Konaseema Tirumala Vadapalli 7 శనివారాలు వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం.
నీ పాదాలు పొడగంటి నీ దాసుండనైతినంటి, నీ పాదాలు పొడగంటి నీ దాసుండనైతినంటి, నీ పంచనిల్లు గట్టు.
జనవరి 14 బుధవారం భోగి పండుగ రోజు ఉదయం 9 గంటలకు వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో శ్రీ గోదా రంగనాథుల దివ్య కళ్యాణ మహోత్సవం.
కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం.
వివిధ గ్రహ దోషాల కారణంగా వివాహం ఆలస్యమవుతున్న యువతీ యువకులు ఈ కళ్యాణంలో ప్రత్యక్షంగా పాల్గొంటే వివాహ యోగం కలుగుతుందని ప్రతీతి.
కలియుగమున కర్కట మాసమున పుత్తడి పుబ్బా నక్షత్రమున పుదమిని సీతా
గోవిందునితో గోదా కళ్యాణం రంగరంగ వైభోగంగా జరిగే కళ్యాణం.
కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం.
గోదాదేవి తనని తాను శ్రీ రంగనాథునికి అంకితం చేసుకునే సన్నివేశం, ఆ స్వామిలో ఐక్యమవ్వడం ఒక గొప్ప దివ్యలీలా ఘట్టం.
ధనుర్మాసమున వ్రతమును చేసి ద్వయమంత్ర పాసురములు
ఈ కళ్యాణాన్ని వీక్షించడం వల్ల జీవితంలో అఖండమైన శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం.
పరిమళ తైలము పూసి శ్రీలక్ష్మి శ్రీహరి కురులను దువ్వగా
ఏడాదికి ఒక్కసారి మాత్రమే జరిగే ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనండి, తరించండి.
శ్రీరంగరంగని అంగరంగ వైభోగం, శ్రీరంగరంగని అంగరంగ వైభోగం.